Praise the lord. సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మూడవ వచనము. చివరిగా దేవుడు తానే అబ్రహామునకు సరైన సమయంలో ప్రత్యక్షమాయెను. అతనిని వెలుపలికి పిలిచి ఇట్లనెను, అబ్రహామా, ఆకాశం చూడుము, నీ వైపు నీ భార్య వైపు లేక నీ హద్దుబాట్లను నీ భార్య హద్దుబాటులను చూడవద్దు, పరిస్థితుల వైపు చూడవద్దు, కానీ పైకి చూడుము. అప్పుడు విశ్వాసం బలపడును. ఆకాశం తట్టు చూచి నక్షత్రము లెక్కించుము, నీ సంతానము కూడా అటులేనే ఉండును. ఈ దినము వరకు నక్షత్రముల సంఖ్య ఎవరికినీ తెలియదు, అవి అనేకములుగా బహుదూరంలో నున్నవి. అతడు నక్షత్రం లెక్కించలేడని దేవుడు ఎరుగును. ఐదు నుంచి ఎనిమిది వచనములు. కానీ అతని విశ్వాసమును బలపరచవలనని ఆయన ఉద్దేశించెను. పైకు చూచుట ద్వారానే మనము విశ్వాసమును కలిగి ఉండగలము. శత్రువు మనలను క్రిందికి అనగా మన హద్దుబాటులు, మన లోపములు, మన పతనములు చూచినట్లుగా చేయును. ఎడతెగకుండా మన నేత్రములు ఆయన మీద ఉండవలెను. విశ్వాసము ద్వారా ఆయన వాగ్దానములను చేపట్టవలెను. యిర్మీయా గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పద్దెనిమిదిలోని వాక్య భాగం కొంత స్పష్టపరచుచున్నది. ఆ దినములో రెండు గుంపుల వారు ఒక ఒప్పందం చేసుకున్నప్పుడు ఒక జంతువును తీసుకుని దానిని చంపి రెండు ఖండములుగా చేయుదురు. ఆ రెండు గుంపుల వారు ఆ జంతు ఖండముల మధ్యగా నడిచి వెళ్ళుట ద్వారా తప్పిపోని వాగ్దానమును చేసుకుందురు. అదే రీతిగా దేవుడు అబ్రహాముతో ఒక నిబంధన చేసెను. ఆయన మూడు జంతువులు రెండు పక్షులను తీసుకుని వాటిని చంపి రెండు ఖండములుగా చేయమని అతనితో చెప్పెను. పది పదహారు పదిహేడు వచనములు. అప్పుడు దేవుడు ఆ ఖండముల మధ్యగా ఒక మండుచున్న జ్వాల నడిచిపోనట్లుగా చేసెను. అట్లు దేవుడు తప్పిపోని నిబంధనను అబ్రహాముతో చేసెను.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.